అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొక శుభార్తనైతే తీసుకొచ్చాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మనకు కేంద్ర ప్రభుత్వం తరపున ఒక పథకం, రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ఒక పథకం డబ్బులు జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతుందనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం rythu bharosa, PM kisan అనే పథకాల ద్వారా రైతులకు సంవత్సరానికి rythu bharosa ద్వారా ఏడు వేల ఐదు వందలు, PM kisan ద్వారా ఆరు వేలు రైతుల ఖాతాల్లోకి అయితే మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒక సంవత్సర కాలంలో పెట్టుబడి సాయం కింద అయితే అందిస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏపీ మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేసింది. ఇక గతంలో డబ్బులు జమ కాని రైతులు, అలాగే కొత్తగా PM kisan రైతు భరోసా పథకాలకు అప్లై చేసుకున్న రైతులకైతే మనకి సంక్రాంతి కానుకగానే డబ్బులు అయితే వేయబోతోంది. ఇక ఇందులో భాగంగా ఈ డబ్బులతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మనకు ఇన్పుట్స్ ఉచిత పంటల బీమా పథకం కింద, అలాగే మనకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద డబ్బులు అయితే వేస్తున్నారన్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.